అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో శివాలయములో ఏ రోజు ఎటువంటి ప్రసాదం పంచిపెడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. శివుడు ఐశ్వర్యకారకుడు, అంటే శివుడిని ఆరాధించడం వలన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇటువంటి శివుడి అనుగ్రహం కోసము ఒకవేళ మీరు ఆదివారం శివాలయానికి వెళ్తే నిమ్మకాయతో చేసిన పులిహారను భక్తులకు ప్రసాదముగా పంచిపెట్టడం వలన శివుడి అనుగ్రహము శీఘ్రముగా లభిస్తుంది. ఒకవేళ మీరు సోమవారం శివాలయానికి వెళ్ళినట్లయితే కొబ్బరితో చేసిన అన్నాన్ని భక్తులకు ప్రసాదముగా పంచిపెట్టడం వలన అద్భుత ఫలితాలు శివుడు ప్రసాదిస్తాడు. ఒకవేళ మంగళ బుధవారాలు శివాలయానికి వెళ్తే టమాటోతో చేసిన అన్నాన్ని ప్రసాదముగా పంచిపెట్టడం వలన శివుడు సంప్రీతుడై అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. గురు శుక్రవారాలు శివాలయానికి వెళ్తే పొంగలిని పంచిపెట్టడం వలన సకల శుభాలు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. శనివారం నాడు శివాలయానికి వెళ్ళినప్పుడు చింతపండుతో చేసిన పులిహారను పంచిపెట్టడం వలన అష్టైశ్వర్యాలను ఆ పరమేశ్వరుడు మనకి ప్రసాదిస్తాడు అని పరిహార శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.